Hello all, welcome to Ramya's Nest. Summer వస్తూనే రకరకాల వడియాలు పెట్టేసుకుంటూ ఉంటారు కదా! ఇయర్ అంతా స్టోర్ చేసుకోవడం కోసం. ఇలా డిఫరెంట్‌గా కారపూస వడియాలు ట్రై చేయండి. చాలా చాలా బావుంటాయండి. మీకు, మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకైతే స్నాక్స్‌లా కూడా పెట్టేసేయొచ్చండి. కారపూస వడియాల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పులు నిండుగా పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 కప్పుల బియ్యపిండికి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యంని మనం మిక్సీ జార్‌లో వేసుకొని ఫైన్‌గా పౌడర్ చేసుకోవాలి. అదే ఒక కప్పు బియ్యపిండి యూజ్ చేసుకున్నట్లయితే పావు కప్పు సగ్గుబియ్యాన్ని యూజ్ చేసుకోవాలన్నమాట. ఈ సగ్గుబియ్యం పిండి మెత్తగా అయిపోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ వరిపిండిలో కలిపేసుకోవాలి ఈ సగ్గుబియ్యం పౌడర్‌ని కూడా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక 5, 6 పచ్చిమిర్చిని నీట్‌గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ 5, 6 పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక కప్పు వాటర్‌ని యూజ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడానికి యూజ్ చేసే ఈ వాటర్ కూడా కొలతలో భాగమే అన్నమాట. అందుకనే పర్టిక్యులర్‌గా చెప్తున్నాను. ఈ కప్పు వాటర్‌ని యూజ్ చేసుకుంటూ ఈ పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నాం కదా! 6 కప్పుల వాటర్ పోసుకోవాలండి. పచ్చిమిర్చి వాటర్‌తో కలిపి 6 కప్పుల వాటర్ పోసుకోవాలి. అంటే 1:3 రేషియో అనమాట. ఒక కప్పు వరిపిండికి 3 కప్పుల వాటర్‌ని యూజ్ చేసుకోవాలి. ఇలా వాటర్‌ని ఒక మందపాటి గిన్నెలో పోసుకొని దానిలో సరిపడా సాల్ట్‌ని యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ వడియాల్లో సాల్ట్ ఎక్కువగా పట్టదండి. లైట్‌గా వేసుకోండి చూసుకొని. ఇలా మనం వడగట్టుకోవాలి పచ్చిమిర్చి వాటర్‌ని కూడా. మనం చేస్తుంది కారపూస వడియాలు కదా! అందుకని కారపూస గిద్దల్లో దిగవని చెప్పేసి వాటర్‌ని వడకట్టుకుంటాం పచ్చిమిర్చిలో వాటర్‌ని. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ వరిపిండిని, సగ్గుబియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. అండ్ ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఏంటంటే వడియాలు మనకి బాగా తెల్లగా వస్తాయి. ఈ పిండి అనేది ఎక్కడా ఉండలు కట్టకుండా మనం నీట్‌గా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకొని పిండి వేసుకున్నాక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బరువు పెట్టేసి చల్లారే వరకు వదిలేసేయాలి. ఇప్పుడు ఈ పిండి చల్లారినాక ఇంకొకసారి లైట్‌గా మిక్స్ చేసేసుకోవాలి ఈ పిండిని. ఈ పిండిని సాఫ్ట్‌గా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి వడియాలనేది కారపూస గిద్దలో నుంచి నీట్‌గా దిగుతాయి అన్నమాట, ఉండలు కట్టకుండా. ఇప్పుడు గిద్దలు రెడీ చేసుకోండి. నేనైతే ఈ ప్లేట్ సన్న హోల్స్ ఉన్న ప్లేట్‌ని యూస్ చేస్తున్నాను. లేదు అంటే లావు హోల్స్ ఉన్నవి, జంతికల హోల్స్ ఉన్నవి అయినా యూస్ చేసుకోవచ్చు. నేను కారపూస వడియాలు చేయాలనుకున్నాను కాబట్టి సన్న ప్లేట్‌ని వేసేసుకొని, వాటర్‌ని తడి చేసుకొని, ఈ ఒక ముద్ద తీసుకొని, ఈ ముద్దను కూడా మంచిగా ప్రెస్ చేసుకొని వేసుకోవాలి దీనిలో.
ఈ విధంగా ఈ పిండిని కారపూస గిద్దల్లో వేసేసుకొని నీట్‌గా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడం కోసం ఒక క్లాత్‌ని నీట్‌గా తడుపుకొని వాటర్ ఏం లేకుండా పిండేసుకోవాలి. ఇప్పుడు 2 పొరల మీద వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా 2 పొరల మీద ఈ విధంగా వేసుకొని అరేంజ్ చేసుకోవాలి వడియాలు పెట్టుకోవడం కోసం. ఇంకా ఇప్పుడు ఈ కారపూస గిద్దలు యూజ్ చేసుకొని చిన్న చిన్న వడియాలు పెట్టుకోవాలి. బాగా పెద్దవి పెట్టుకుంటే వేగేటప్పుడు చాలా పెద్దవి అయిపోతాయి. మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది వేయించుకోవడం కోసం. అందుకని చిన్న చిన్నగా పెట్టుకోండి. 2 కప్పుల వరిపిండికి 30 నుంచి 35 వరకు ఈ వడియాలనేది వచ్చినాయండి. ఇది చాలా సింపుల్‌గా కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ సేపు టైం కూడా పట్టదు. ఎండడం కూడా 1 డేలో ఎండుతుంది బాగా ఎండుంటే. లేకపోతే 2 రోజులు పడుతుంది. నేనైతే మేడ మీద ఏం పెట్టలేదు. బాల్కనీలోనే పెట్టేశాను. నాకు 1 ½ డే పట్టింది ఇవి ఎండడానికి. వన్స్ పిండి రెడీ చేసుకుంటే మనం వడియాలు పెట్టుకోవడం ఎంతో సేపు పట్టదు. 15-20 మినిట్స్‌లో మనం ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇలా ఈ వడియాలు పెట్టేసుకున్నాను. ఈవినింగ్‌కి లైట్‌గా ఎండుంటాయి కదా! అప్పుడు ఒకసారి అన్ని వడియాల్ని టర్న్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకోవడం వల్ల వెనక వైపు ఉన్న పిండి కూడా నీట్‌గా ఎండిపోతదనమాట. ఈవినింగ్ ఆఫ్టర్‌నూన్‌కి అయినా తిప్పేసుకోవచ్చు, పైనది కొంచెం ఎండింది అనుకున్నప్పుడు. ఇలా ఇవి నాకు నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా ఎండిపోయినాయండి. ఇవి ఎండిపోయినాక నీట్‌గా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఇయర్ అంతా యూజ్ అయితాయి. ఇప్పుడు వీటిల్ని ఒకసారి వేయించి చూపిస్తాను. బాగా ఆయిల్ హీట్ అయినాక మనం రెడీ చేసుకున్న ఈ కారపూస వడియాల్ని వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి చాలా పెద్దగా వచ్చేసినాయి కదా వేగినాక. అందువల్లనే నేను చిన్న చిన్నవి పెట్టుకోమని చెప్పాను అనమాట. అండ్ తెల్లగా కూడా వచ్చినాయి. మనం నిమ్మరసం యూజ్ చేసాం కదా, అందుకనే వైట్‌గా ఉన్నాయన్నమాట. ఇంతే అండి, కారపూస వడియాలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. అండ్ దీని మీద కారం, ఉప్పు చల్లుకొని కూడా తినొచ్చు స్నాక్స్ లాగా. అండ్ అన్నంలోకి పప్పు, రసం వీటిలో కూడా తీసుకోవచ్చనమాట. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్‌లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.